Hi viewers, welcome back to Khammam real estate. నేను మీ Rajesh గూడెపు. మీకోసం ఒక మంచి న్యూ హౌస్ అనేది మీకోసం తీసుకొని వచ్చానండి. ఇది లొకేషన్ వచ్చేసి త్రీ టౌన్ ఏరియాలో ఉంటుంది. ఫ్రంట్ రోడ్ వచ్చేసి మనకి థర్టీ ఫీట్ రోడ్ అనమాట. మెయిన్ రోడ్కి ఎగ్జాక్ట్లీ మనకి త్రీ ఫిఫ్టీ మీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఫేసింగ్ వచ్చేసేమో మనకి వెస్ట్ ఫేసింగ్ అండి. న్యూ కన్స్ట్రక్షన్ హౌస్. ఇదేమో మనకి పైకి వెళ్ళటానికి స్టెప్స్ అనమాట. మనకి కార్ పార్కింగ్ కూడా మంచిగా ఉంది. అలాగే టూ వీలర్ పార్కింగ్ కూడా సైడ్కి పెట్టుకోవచ్చు. ఈ హౌస్ మొత్తం కూడా మనకి నూట అరవై ఆరు గజాలతో వస్తుంది. సో పడమర ఫేసింగ్, డబుల్ బెడ్రూమ్ హాల్ కిచెన్తో వస్తుంది అనమాట. సీలింగ్ కూడా చూసుకోవచ్చు మీరు, చాలా స్టాండర్డ్గా ఉందండి. మనకి బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉంది. సో వాస్తుపరంగా చూసినా సరే సరే మనకి హండ్రెడ్ పర్సెంట్ అనేది వాస్తుందన్నమాట. సో ఎంట్రీ వచ్చేసి మనకి హాల్ వస్తుందండి. అలాగే మనకి టీవీ యూనిట్ కూడా ఉంది, మీరు చూడొచ్చు. ఒక హాల్ వచ్చేసి మనకి చాలా పెద్దగా ఇచ్చారు. ఇది మొత్తం మీరు చూసేది హాల్ అనమాట. సో ఒకసారి మనకి చిల్డ్రన్స్ రూమ్ కూడా ఏర్పాటు అనేది చేశారు. ఒకసారి చిల్డ్రన్ రూమ్లో కూడా ఒకసారి వెళ్దాము. ఒకసారి ఇది చిల్డ్రన్ రూమ్ అండి. సో చిల్డ్రన్ రూమ్లో కూడా మనకి ఏంటంటే సెల్ఫ్లతో ఏర్పాటు చేశారు, సీలింగ్తో ఉంది. సో అటాచ్డ్ వాష్రూమ్ అనేది లేదు. అలాగే మనకి ఇంటికి వచ్చేసి మనకి బోర్ కూడా ఉందండి. సో వాటర్ పరంగా కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. మున్సిపాలిటీ వాటర్ అనేది వస్తుంది, మిషన్ భగీరథ వస్తుంది. అది కూడా మీకు వీడియోలో చూపిస్తాను, బోర్ ఉంది అని చెప్పేసి. మొత్తం సీలింగ్ అనమాట. అలాగే మనకి మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్దాము. ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి మీకు ఎదురు వీడియో మధ్యలో వచ్చినందుకు క్షమించండి. ఇప్పటివరకు మీరు ఈ వీడియో కంటిన్యూగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా ఈ ప్రాపర్టీ మీకు నచ్చుంటుంది. సో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఎవరైనా సరే మంచి ప్రాపర్టీ కోసం సెర్చ్ చేస్తున్నారు అనుకుంటే ఈ వీడియోని షేర్ చేయండి. మీకు మన ఛానల్ ద్వారా మీకు వర్త్ అనిపిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you. Let's continue the video. So master బెడ్రూమ్లోకి వెళ్దాము. సో ఇది వచ్చేసి ఎంట్రీ మనకి చూడొచ్చండి. సీలింగ్తో కూడా మంచిగా ఉంది. అలాగే సెల్ఫ్లు పోసి కూడా ఉంది. బీరువా పెట్టడానికి కూడా ప్లేస్ అనేది కొంచెం పెద్దగా ఇచ్చారు. ఇది మొత్తం కూడా సీలింగ్ అనమాట. మనకి దీంట్లో వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇచ్చారు. వెస్టర్న్ ఇచ్చారండి. సో ఒకసారి మళ్ళీ ఒకసారి హాల్లో నుంచి వెనకాల వచ్చేసేమో మనకి మా పడమర ఫేసింగ్ కాబట్టి బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి కిచెన్ రూమ్ వస్తుంది. ఒకసారి మీకు కిచెన్ రూమ్ కూడా ఎలా ఉంది ఏంటి అనేది చూపిస్తాను. సో వాస్తవానికి ఏంటంటే ఇది నూట అరవై ఆరు గజాలండి. ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ వస్తుంది, అంటే పడమర ఫేసింగ్ అనేది వస్తుంది అనమాట. ఒకసారి బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి చూద్దాము. అలా
సో ఇది వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియా లెక్క యూజ్ చేసుకోవచ్చు. మనకి ఇంట్లో లేడీస్ ఎవరైనా పూజ చేసుకోవడానికి కూడా ఇబ్బంది లేకుండా ఏంటంటే ఒక సెల్ఫ్లతో మనకి పూజ మందిర్ లాగా ఒక చిన్నపాటిగా ఏర్పాటు అనేది చేశారనమాట. ఇది మొత్తం కూడా మనకి కిచెన్ రూమ్ అండి. కిచెన్ రూమ్లో కూడా మంచిగా సెల్ఫ్లతో ఏవైనా ఐటమ్స్ పెట్టుకోవడానికైనా వీలుగా ఉండేటట్టు సెల్ఫ్లు కూడా పోసారు. అలాగే సింక్ కూడా ఉంది. మనకి ఒకసారి బయటికి వెళ్దాము. బయట వచ్చేసి మనకి అటాచ్డ్ వాష్రూమ్ అనేది చాలామంది యూజ్ చేసుకోరు. సో అందుకని కొంతమందికి ఏంటంటే కామన్ వాష్రూమ్ కావాలనుకుంటారు. సో కొంతమంది ఏంటంటే కామన్ వాష్రూమ్ కూడా మనకి బయట అనేది ఇచ్చారనమాట. సో బయట వచ్చేసి మనకి ఇండియన్ టాయిలెట్స్ ఇచ్చారు, వెస్టర్న్. మీకు బోరు మీకు వీడియో మధ్యలో చెప్పాను. సో బోర్ కూడా ఉందండి, చూసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి మనకి యాభై ఐదు లక్షలు అనేది చెప్తున్నారనమాట.